క్షమా గుణము అలవర్చుకోవాలి. తప్పు చేయడం మానవ సహజం, క్షమించడం దేవుని లక్షణం. విజ్ఞులు తెలుసో తెలియకో ప్రతివారు తప్పులు చేస్తుంటారు. వాటిని పట్టించుకోకుండా ఆ వ్యక్తిని క్షమించడం గొప్ప. దానికి ఓర్పు, సహనం ఉండాలి. ఓర్పున్న స్త్రీలను దరిద్రతతో పోలుస్తారు. తనని ఎంతగా బాధించినా, అపవిత్రం చేసినా, ఇంకా ఏ రకాలుగా ఇక్కట్లు పాలు చేసినా క్షమిస్తుంది భూదేవి. అలాగే అనుభవిస్తున్న బాధను గురించి చింతించకుండా, విసుగు చెందకుండా అన్నింటినీ సహించేది శ్రీమూర్తి. అందుకే క్షమాగుణానికి ప్రతీకగా ఆమెను చెబుతారు భూదేవి. రావణుడిపై విజయం సాధించిన తర్వాత ఆ విజయవార్తను తీసుకుని సీతా దగ్గరికి వెళ్తాడు హనుమంతుడు. రాముడి సందేశాన్ని ఆమెకు వినిపించి అన్నాళ్ళు ఆమెకు ఇబ్బందులు గురి చేసిన రాక్షసుని వధిస్తాడు, అనుజ్ఞమని కోరతాడు. దానికి సీతాదేవి వారు ఇతరుల ఆజ్ఞను పాటించేవారు మాత్రమే, వారిపై కోపగించడం సమంజసం కాదు. అపరాధం చేయని వారెవరూ ఉండరు. పాపినైనా పుణ్యాత్ముడైనా వధించ తగినంత అపరాధము చేసిన అందరి పట్ల దయ చూపించవలసిందని పలికింది. సీతాదేవి రాక్షసులను వధించవద్దని చెప్పిందనమాట. ఈ విధంగా ఆవిడ మహాపురుషురాలు. అలాగే మహాపురుషులైన వారు తమ పట్ల ఇతరులు చేసే అపకారాలు లెక్క చేయరు. మనుషుల మధ్య విభేదాలు సహజం. తమను ఇబ్బంది పెట్టే వారిని క్షమించే ఔదార్యం వారికి ఉంటుంది. క్షమించడం, గతం మర్చిపోవడం కష్టం కాదు. ఎదుటి వ్యక్తిని క్షమించమని అడగడానికి అహంకారం వదులుకోవాలి. క్షమించమని అడగడం ఓటమిని అంగీకరించడం కాదు, బలహీనత చేతకానితనం అంతకన్నా కాదు. అదొక శక్తివంతమైన ఆయుధం. అది వ్యక్తిత్వాన్ని ఇనుమడింపజేస్తుంది. పరశురాముడు కార్తవీర్యార్జునుని సంహరించి కామధేనును ఆశ్రయానికి తీసుకువచ్చి తండ్రి చెప్తాడు. అప్పుడు పరశురాముడు తండ్రి జమదగ్ని క్షమ కలిగి ఉండటాన్ని బోధిస్తాడు. ఆ సందర్భంలో కుమారునితో క్షమ గురించి ఉండే సంపద గురించి కలుగుతుందని, విద్య అబ్బుతుందని, సుఖాలను కలుగుతాయని, దయామయుడైన శ్రీహరి సైతం సంతోషిస్తారని క్షమ గొప్పతనాన్ని చెబుతాడు. విశిష్టాద్వైత స్థాపకులైన శ్రీ రామానుజుల వారికి గురువు యమునాచార్యులు అయిన రంగనాథుని భక్తాగ్రసుడు అనమాట. ఈ రాజ్యంలో ఆచార్యులపై ద్వేషం, అసూయ ఉందన్నమాట. ఒకరోజు ఆయన కావేరీలో స్నానం చేసి వచ్చే మార్గంలో అడ్డంగా పాదరక్షలు తోరణాన్ని కట్టారు. యమునాచార్యులు అది గమనించి ఏమాత్రం కోపం తెచ్చుకోలేదు. పైగా సాగిలపడి ఆ పాదరక్ష తోరణానికి నమస్కరించాడు. ఆయన నోట వెంట ఒక శ్లోకం వెలువడింది. దాని భావం, సముద్రంలో కొందరు పుణ్యాత్ములు కర్మయోగం అనుసరిస్తారు, మరి కొందరు మహానుభావులు జ్ఞానయోగాన్ని అనుసరిస్తారు. అలాంటి ఏ యోగం అనుసరించని అసమర్థులు వారి పాదరక్షలే గతి. వాటిని ఆశ్రయించిన నా వంటి వారు ఉద్ధతి పొందుతారని శ్లోకభావం. ఇదంతా గమనిస్తున్న ఆకతాయిలు హృదయ పశ్చాత్తాపంతో నిండిపోయింది. వాళ్ళ ద్వేషం మంచులా కరిగిపోయింది. ఆయన పాదాల పడి క్షమించమన్నారు. ఆయన చిరునవ్వుతో వారిని క్షమించారు. అది క్షమాగుణం యొక్క గొప్పతనం. అందుకని క్షమ తప్పు చేయడం మానవ సహజం, క్షమించడం దైవ లక్షణం, విజ్ఞాన లక్షణం. తెలుసు తెలియక ప్రతి వారు తప్పు చేస్తారు. వాటి పట్టించుకోకుండా ఆ వ్యక్తిని క్షమించడం గొప్ప. దానికి ఓర్పు సహనం ఉండాలన్నమాట. దీంతో క్షమాగుణం యొక్క గొప్పతనం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.